మెయిన్గా who are you, what are you, ఏం చేస్తున్నావు, దేనికోసం వచ్చావు, వచ్చిన పని చేసావా లేదా, అది తెలుసుకోవడానికి. ఆ తెలుసుకోవడానికి ఈ ప్రయత్నం అంతా. మహాత్ములంతా తెలుసుకోవడానికే ఓ జన్మల జన్మలకి దీనికే ఉన్నారు. పత్రిసారి కూడా 6 జన్మలకి ఇదే చేస్తున్నానని చెప్పారు. సో అంత ఈజీ ఏం కాదు ఇది. అంటే ఇక్కడికి రావడానికి ఏంటంటే, ఈ స్థితికి రావడానికి ఆయన ఒక శాసకుడుగా ఉన్నారు. అంటే ఏంటి, అనేక జన్మలుగా అంత జ్ఞానాన్ని తీసుకొని, అనుభవ జ్ఞానాన్ని తీసుకొని, ఇప్పుడు ఆయన చెప్తానే నేను ధ్యానం ఎలా చేస్తాను, కానీ చేయాలనిపిస్తుంది. ఎందుకు? శాసనత్వం అక్కడ. అంటే ఏంటి, లోపల ఉన్న ఆ గొప్ప జ్ఞానం అన్నది ఆ మాట ద్వారా, ఆ వైబ్రేషన్స్ ద్వారా అవతల వాడు చేస్తాడు. లేకపోతే ఈ 35 సంవత్సరాల్లో ఇన్ని కోట్ల మంది ఎట్లా తయారవుతారు? సో ఆయన శాసక స్థితికి వెళ్ళారు. సో మనిషి శాసక స్థితికి వెళ్ళాలంటే వెనకాల 8 ఉన్నాయి స్థితులు. సో అది కూడా ఆయనే చెప్పారు అక్కడ. సో మొట్టమొదటి చాలకుడు అని. సో ఇక్కడ కాన్సెప్ట్ స్టార్ట్ చేశాను. సార్ చెప్పిన కాన్సెప్ట్ ఎప్పుడు 30 ఏళ్ళ కిందట చెప్పిన కాన్సెప్ట్ ఇది. చాలా మందికి తెలియకపోవచ్చు, మేడంకు ఒకసారి తెలిసి ఉండొచ్చు అంతే. ఎందుకంటే మేడం కూడా ఉంటారు జనరల్గా ఎక్కడైనా. గుంటకల్లో ఉన్నప్పుడు మేడం ఉండిండారు. అదే కర్నూలులో చెప్పింటే ఇది ఎక్కడ చెప్పారు నాకు ఐడియా లేదు. సో ఇది గ్రేట్ కాన్సెప్ట్. ఇది శాసకుడు అనే స్థితికి రావడానికి చాలకుడి నుంచి మొదలవుతుంది. చాలకుడు అంటే ఏంటంటే జస్ట్ వాడు అట్లా అట్లా తిరుగుతుంటాడు అంతే. ఒక మనిషే పుట్టాడు, పుట్టిన తర్వాత ఏం చేయాలి, ఏదో ఒక పని చేయాలి, బ్రతుకుదానికో ఏదో దానికి చేస్తుంటాడు. సో ఈ స్థితిలో వాడికి వేరే విషయాలు ఏం తెలియదు. ఎంతసేపు ఉన్నా తను, తన సంసారము, తన బంధువులు, ఇంతే. సో ఎంతసేపు ఉన్నా ఈ చాలక స్థితిలో ఉన్నప్పుడు కొన్ని వందల జన్మలు కూడా గడిచిపోవచ్చు, వందల జన్మలు గడిచిపోవచ్చు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయిపోయి శ్రావకుడుగా మారతాడు. సెకండ్ స్టెప్లోకి వస్తాడు. అంటే శ్రావకుడు అంటే ఏంటి, అక్కడ ఆ గుడి దగ్గర పోయినప్పుడు, ఆ ధ్యాన కేంద్రాలు వెళ్ళినప్పుడు, లేదా ఒక మహాత్ముడు వచ్చినప్పుడు కొన్ని సత్యాలు వింటూ ఉంటాడు. అక్కడ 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 కొన్ని సత్యాలు వింటూ వింటూ ఉండి కొద్దిగా దానిపైన మక్కువ చూపిస్తూ ఉంటాడు. సో ఇట్లా కొన్ని జన్మలు గడిచిపోతాయి. సో విన్న వెంటనే వాడు రాలేడు, అంత స్థితి వాడికి ఉండదు, అంత సంస్కార బలం ఉండదు మనిషికి. సో ఇట్లా కొన్ని జన్మల తర్వాత మెల్లిగా దాంట్లో ఉన్న సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఇదేదో చెప్పారు, ఆయన చెప్పారు, పత్రిగారు చెప్పారు, శ్రీశ్రీ గారు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, అది ఏంటండి అని చెప్పేసి కొద్దిగా దాంట్లో సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నాలు మొదలవుతాయి. అది కూడా ఒక జన్మలో జరగదు. సో దానికి కూడా కొన్ని జన్మలు పడతాయి. ఆ తర్వాత ఆ ఏదైతే గ్రహించాడో దాన్ని సాధనలో మొదలు పెడతాడు. అంటే సాధకుడుగా మొదలవుతుంది వాడి జీవితం. అంటే చాలకుడి నుంచి శ్రావకుడు, శ్రావకుడి నుంచి గ్రాహకుడు, గ్రాహకుడు నుంచి సాధకుడుగా వస్తాడు. సో ఎప్పుడైతే సాధకుడిగా వచ్చాడో అక్కడ సాధన మొదలు పెడతాడు. సో ఇక్కడ కూడా అనేక అడ్డంకులు వస్తాయి సాధకుడికి, చాలా అడ్డంకులు వస్తుంటాయి. అంత సులభం ఏమీ కాదు. ఒకసారి ఈ రోజు కాకుంటే రేపు చేద్దాంలే, రేపు కాకుంటే మర్నాడు చేద్దాంలే, అమ్మాయి పెళ్ళి ఉంది కదా, వాడి చదువు ఉంది కదా, నా ఉద్యోగం ఉంది కదా, వ్యాపారం ఉంది కదా, ఈ రకరకాలుగా అనేక అడ్డంకులు వద్దనుకున్నా మనసు సృష్టిస్తూ ఉంటుంటే వస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ మనలో కూడా అనేక దోషాలు ఉంటాయి. సో ఆ దోషాలు కూడా సాధనలో మనకు ముందుకు పోనివ్వదు. మహాభారతంలో చెప్పారు, మనలో 14 దోషాలు ఉంటాయని చెప్తారు. సో ఆ దోషాలు ఏంటో మనం తెలుసుకోగలిగితే సో మన సాధన చాలా ముందుకు బాగుపోతుంది, చాలా ఈజీగా వెళ్తుంది. సో ఆ 14 దోషాలు ఏంటో ఒకసారి ఊరికి చదువుదాం, చదువుకుంటే మనకు తెలుస్తుంది. లేకపోతే ఆ దోషాలు ఇది దోషమా అవునా కాదా కూడా తెలియదు. మొట్టమొదటి దోషం ఏంటంటే నాస్తికత్వం. అంటే ఏంటి? ఆస్తికత్వానికి ఆపోజిట్. అస్థి అంటే ఏంటి? ఉంది. ఏముంది అంటే ఈ జీవితం తర్వాత మళ్ళీ జీవితం ఉంది, వేరే లోకాలు ఉన్నాయి, ఈ లోకం ఎట్లా ఉందో వేరే లోకాలు కూడా ఉన్నాయి అని చెప్పడమే ఆస్తికత్వం. అది లేదన్నవాడు నాస్తికత్వం, అది మహాదోషం అది. సో వాడు ముందుకే రాలేడు ఇంకా. అందుకే ఆ దోషం తీసేయాలి. ఫస్ట్ ఆస్తికత్వం ఉందని తెలుసుకోవాలి. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నీకు తెలియదు, బట్ వచ్చావు కదా. వస్తేనే అందరూ నీలాగా ఉన్నారా? నువ్వు అందరిలాగా ఉన్నావా? లేవు అంటే ఏంటి? గతంలో ఏదో వేరే రకంగా ఉన్నావు, అది ఇప్పుడు వచ్చావు. ఆ మార్పు అనేది నీకుంది అంటే ఎక్కడో ఏదో చేశావు, ఆ చేసిన దాన్ని బట్టి ఇప్పుడు ఫలితం వచ్చింది. సో అన్న విషయం వాడికి అర్థం అవుతే నాస్తికత్వం వెళ్ళిపోతాడు, ఆ దోషం నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అసత్యం ఆడకుండా ఉండడం. ఏదైనా ప్రాబ్లం రాని ఎట్లన్నా రాని అసత్యం ఆడకూడదు, సత్యమే పలకాలి అంతే. ఇప్పుడు నా ఎగ్జాంపుల్ చెప్పాను కదా, సార్ కావాలంటే బుజ్జగించవచ్చు, వద్దులేవా నువ్వు చూసుకో ఇంకోసారి ఏమైనా చూద్దాము, బుక్కుది నేను చూసుకుంటానులే అని మెల్లిగా చెప్పొచ్చు. నీతో ఏం పని అన్నారు అంటే ఏంటి, ఉన్న మాట ఉన్నట్టుగానే. నిజంగా అంత ఫోర్స్గా వచ్చింది కాబట్టి నాలో రియలైజేషన్ వచ్చిందేమో. ఆయన మెల్లిగా చెప్పింటే మార్పు రాదేమో. సో అవతల వాడు ఏమనుకుంటాడని కాదు, అవతల వాళ్ళలో మార్పు తీసుకొస్తున్నానా లేదన్నది ఇంపార్టెంట్. అది సో సత్యమే మాట్లాడాలి అంతే, ఇంకా అసత్యం అనేది నీలో ఉండకూడదు. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది బుద్ధుడు కూడా ఇదే పాయింట్ చెప్తాడు మాటల్లో కూడా, ఎక్కడ కూడా నీకు అసత్యం ఉండకూడదు అని చెప్పేసి. యమనియమాల్లో కూడా అదే చెప్పబడుతుంది, సత్యము, అహింస, ఆశ్రయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహం అని. సో ఎక్కడికి పోయినా కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఇది దోషంగా ఉంది మనలో, అందుకే మనకు ప్రోగ్రెస్ చాలా తక్కువ అవుతుంది. ఎప్పుడైతే నువ్వు అసత్యం ఆడడం మొదలు పెడతాము అంటే దాని కవరింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఎక్కువ కవర్ చేసుకోవాల్సి వస్తుంది మళ్ళా, ఒక అబద్ధానికి ఒకటి, ఒకటి దానికి ఒకటి, ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి అట్లా. సో మూడవది అంటే జాగరూకత లేకపోవడం, ఏమరిపాటు.
ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము, ఎట్లా మాట్లాడుతున్నాము, ఏం తింటున్నాము, సో పక్కన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, దాన్ని మనం ఎట్లా మాట్లాడకుండా ఉండాలి, ఇవన్నీ కూడా ఏమీ లేకుండా తను అనుకున్నది ఏదో మాట్లాడేసడము, అవతలోడు ఏం చేస్తున్నాడు చూడకుండా మాట్లాడేయడము, తినేయడము, ఇదంతా చేస్తుంటాం. సో మనిషిలో ఏమరపాటు అనేది దోషము. అందుకే ఫస్ట్ నుంచి సార్ అవేర్నెస్, అవేర్నెస్, అవేర్నెస్ అని చెప్పారు. ఎందుకంటే అది లేకపోతే వేస్ట్ అవుతుంది. కామన్ సెన్స్ పాయింట్ అది. ఆ కామన్ సెన్స్ లేకపోతే ఇంగిత జ్ఞానం, నీకు మిగతా జ్ఞానాలని పక్కన పెట్టేద్దాం, ఆత్మజ్ఞానము, పెద్ద జ్ఞానము, పరలోక జ్ఞానము, ఈ లోక జ్ఞానం అన్నీ పక్కన పెట్టేద్దాం. సో మనిషికి కావాల్సింది కామన్ సెన్స్. ఆ కామన్ సెన్స్ లేకపోతే నువ్వు సంఘంలో ఉండడానికి కూడా ఉపయోగం లేదు, నీ వల్ల నష్టమే కానీ లాభం లేదు. సో ఆ ఏమరపాటు అన్నది ఉండకూడదు, అది దోషం. దోషం అంటే పాపమే. ఇంకా తర్వాత సోమరితనం, అది పెద్ద దోషం. Laziness, no postponement, postponement అనేది ఉండకూడదు. సో అనుకున్న టైం అనుకున్నట్టుగా జరగాలి. అంతెందుకు పత్రిగారు ఎప్పుడైనా మేము క్లాస్ ఎక్కడైనా కండక్ట్ చేసినప్పుడు 6 అంటే 7 గంటలకే వచ్చేవాళ్ళు చాలామంది. సో 5 చెప్పినా 6కి వస్తారు, కానీ ఏ టైం చెప్పారు అని అడుగుతారు. 5కి చెప్పాం సార్, కానీ 6కి వస్తారని. ఓకే అంటాడు. 5 పద అంటాడు. ఇంటి నుంచి క్లాస్కి వెళ్దాం పద అంటాడు. సార్ 6 అవుతుందిలేండి, ఉండండి పర్వాలేదంటే, మనం చెప్పిన టైం ఏంటి 5 కదా, 5కి అక్కడ ఉందాం, అక్కడే ఉందాం, ఇక్కడ ఉండే బదులు అక్కడ ఉందాం. సో అక్కడ సమయపాలన అనేది ఎంత బాగా చేస్తారంటే, అవతల వచ్చారా రారా మనకి సంబంధం లేదు, అనుకున్న టైంకి మనం ఉండాలి, వచ్చిన తర్వాత కండక్ట్ చేద్దాం క్లాస్ కావాలంటే, కానీ మనం ఉండాలి ముందర. సో ఎక్కడా లేజినెస్ లేదు. ప్రొద్దున లేయాలంటే ప్రొద్దున లేయాలి, రాత్రి 12కి పడుకుంటావా 1 గంట పడుకుంటావా అనే ప్రసక్తే లేదు. సో ఎక్కడ మనిషిలో లేజినెస్ లేదు. సో అది సోమరితనం ఉండకూడదు. సమయపాలన చాలా ఇంపార్టెంట్. తర్వాత తెలివి తక్కువ వాళ్ళతో కార్యాలోచన చేయకుండా ఉండాలంటాడు, అది దోషం అంటారు. ఎవరైనా సరే నీకంటే జ్ఞానవంతుల దగ్గరే నీవు ఏదన్నా సరే ఒక ప్రోగ్రాం చేయాలన్నా వాళ్ళతో మాట్లాడు అంటాడు. నీకంటే తెలివి తక్కువ వాళ్ళ దగ్గర, బుద్ధి తక్కువ వాళ్ళ దగ్గర అటువంటి ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడవద్దు అని. సో అది దోషం అంటారు. తర్వాత కోపం కంటే అతి కోపం, కోపం వస్తుంటుంది మనిషి అన్నాక కొద్దిగా వస్తూ ఉంటుంది, కానీ అతి కోపం అనేది దోషం అంట. ఎందుకంటే సంబంధ బాంధవ్యాలన్నీ కట్ అయిపోతాయి. అవతలాడు కోపంగా ఉన్నాడు అంటే జస్ట్ 1 మినిట్ నువ్వు కామ్గా ఉండు చాలు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అలా ఉండలేని పక్షంలో నువ్వు కోపంలో అంటే నీ మాట తీవ్రత ఉండాలి, కానీ నువ్వు చేస్తున్నది తప్పు అంటున్నది తప్పు అన్న తీవ్రత ఉండాలి నీ మాటల్లో, అంతేగాని భాష మారకూడదు, తిట్టుగా మారకూడదు, శాపంగా మారకూడదు. సో ఈ అతి కోపం వల్ల ఏమవుతుందంటే మనకు తెలియకనే శాపనార్థాలు పెడతాం, అబ్యూజింగ్ వర్డ్స్ వాడతాం. సో దానివల్ల మొత్తం చెడిపోతుంది. అందుకే ఇది మహాదోషం. అరిషడ్ వర్గాలలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాచర్యాలలో ఈ కోపం రెండవది.
దీనివల్ల మొత్తం బాంధవ్యాలన్నీ చెడిపోతాయి. భగవద్గీత నిండా ఇదే చెప్పారు. ఈ మూడు నీ దగ్గర ఉండకూడదు అన్నాడు. ఇది రజోగుణ సంబంధం. ఏది? కోరికలు, కోపము, లోభము. ఇది రజోగుణ సంబంధము. ఇది ఉంటే నువ్వు రాక్షసుడే అని చెప్పేశాడు భగవద్గీతలో. సో అదే చెప్పడం ఇక్కడ. తర్వాత ఏదైనా సరే దుఃఖం జరుగుతూ ఉంటుంది, బాధలు వస్తూ ఉంటాయి. కానీ ఎవరైతే దాన్ని పదే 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 తలుచుకొని బాధపడుతుంటారో అది దోషం అంటాడు. అది దోషం. మనిషి అన్నాక దుఃఖాలు వస్తాయి, కానీ ఒకసారి రెండు సార్లు దాని గురించి ఆలోచించాలి, ఆ తర్వాత అయిపోవాలి, అంతే. అంతకంటే ఎక్కువ ఉండకూడదు నీకు. ఆ తర్వాత నువ్వు ఏదైనా సరే ఒక పని చేయాలనుకుంటే చాలా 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 ఆలోచించి చాలా ఆలస్యంగా చేస్తుంటావు. సో ఆలోచించాలి ఇంపార్టెంటే, కానీ పదే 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 దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు. ఎంతో మంది జ్ఞానులు ఉంటారు మన చుట్టూ, వాళ్ళను మనం గుర్తించాలి. అలా గుర్తించలేకపోతే అది దోషం అంటారు. అది పత్రిసార్ దాంట్లో ఎక్స్పర్ట్. ఆ జ్ఞానాన్ని గుర్తించడంలో పత్రిసార్ ఎక్స్పర్ట్. సో ఆ లైన్లోకి మనం కూడా చూడగలిగితే మనం కూడా ఆ దోషం నుంచి బయటపడతాం. ఎందుకంటే ఆ గుర్తించడంలోనే మనుషులకు అహంకారం తగ్గిపోతుంది, ఈర్ష్య ఉండదు, అసూయ ఉండదు. అయ్యి ఎవరో గ్రేట్ మాస్టర్ అన్నావు అనుకో, అయిపోయింది అక్కడ. నీలో ఎక్కడ ప్రాబ్లం రాదు, ఇంకా అసూయ ఉండదు, ఈర్ష్య ఉండదు, ఇవన్నీ ఏముండవు, చాలా హ్యాపీగా ఉంటావు. సో అక్కడ ఇతరులను మెచ్చుకోలేకపోవడం అన్నది ప్రాబ్లం. నీకంటే జ్ఞానవంతులు అవునా కాదని పక్కన పెట్టు, కానీ ఆ మెచ్చుకోవడము గుర్తించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ గుర్తించకపోతే అది దోషం అవుతుంది. ఏదైనా సరే ఒక మంచి ప్రయోజకరమైన విషయాల్లో భంగకరమైన ఆలోచనలు చేయడం అంటే ఏంటి? పాజిటివ్గా చేస్తూ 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 సడన్గా నెగిటివ్ తీసుకురావడం. 10 మంది సంతోషంగా మాట్లాడుతుంటారు, తీసుకొచ్చి అరే మీ ఫాదర్ ఉండింటే బాగుండు కదా ఈ టైంలో అని ఒక ఏటేస్తారు, ఒక పుల్ల పెట్టేస్తారు, అయిపోయింది నాశనం. అంటే ఏంటి? ఎక్కడైతే దానివల్ల పాజిటివ్గా ఉందో ఆ పాజిటివ్లో ఎక్కడ నువ్వు నెగిటివ్ తీసుకురాకూడదు. పత్రిసారి ఇది పదే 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 మనకు చెప్తుంటారు. ఆయన మహాభారతాన్ని అద్భుతంగా చదివేశారు. సో ఆయనకు ఏవి దోషాలు ఏవి కాదని తెలుసు కాబట్టి తన మాటల్లో ఇది సపరేట్గా ఎక్కడ చెప్పకుండానే తను చెప్పేస్తూ ఉంటారు అది. తర్వాత నిన్న ఏవైతే పనులు నిర్ణయించుకున్నావో దాన్ని పోస్ట్పోన్ చేయకుండా నువ్వు అమలుపరచాలి. అమలుపరచాలి. అది అవుతుందా కాదా పక్కన పెట్టు, దానిపైన సందేహాలు వదిలేసే ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేయి, అయితే అవుతుంది పోతే పోతుంది. బట్ అక్కడైతే నువ్వు సందేహం లేకుండా నువ్వు స్టార్ట్ చేయాల్సింది. అట్లా. సో ఎప్పుడైతే అది చేయగలిగావంటే నీ దోషం వెళ్ళిపోతూ ఉంటుంది. లేదంటే నువ్వు ఏ పని కూడా ముందుకు పోలేవు. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, చేయగలనా లేదా, ఫెయిల్ అవుతుందో ఏమో, ఇది ఎప్పుడు సాధ్యం కాదు. అందుకే భగవద్గీతలో చాలా క్లియర్గా చెప్పేశాడు, ఫలితం గురించి ఆలోచించవద్దు, పని మాత్రమే చేయన్నారు. ఫలితం నేను చూసుకుంటానన్నాడు. ఎందుకంటే దానికి అధికారం నీకు లేదన్నాడు. ఎందుకు ఇట్లాంటివన్నీ ఆలోచిస్తుంటారు కాబట్టి అదంతా నా డ్యూటీ, నీ డ్యూటీ కాదన్నాడు. సో అందుకే ఆయన డ్యూటీ అయినప్పుడు మనం చేయాల్సింది మనం చేస్తాం, చూడాల్సింది ఆయన చూసుకుంటారు కదా. సో ఇదంతా కూడా ఉపనిషత్తుల్లో కానీ భగవద్గీతలో కానీ మహాభారతంలో కానీ అన్ని చాలా క్లియర్గా చెప్పబడ్డాయి.
తర్వాత రహస్యాలు ఏది కూడా నువ్వు బయటపడకుండా కాపాడుకోవాలని నీ ధర్మం అది. సో నవగోప్యాలని ఉన్నాయి, 9 గోప్యాలు ఉన్నాయి. సో మనం ఏం చేస్తాము, ఇది ఎవరికి చెప్పొద్దు, నీకు మాత్రమే చెప్తున్నా అంటారు. సో ఏదైతే చెప్పాలో అది మాత్రమే చెప్పాలి, మిగతా ఏవి చెప్పకూడదు. సో ఆ నవగోప్యాలు అంటే ఏంటంటే, ఫస్ట్ ఆయువు గురించి, నీ సంపద గురించి, ఇంటి గుట్టు, ఒక మంత్రము, ఒక ఔషధము, నీ సంగమం అంటే మీటింగ్స్, తర్వాత దానము, మౌనము, అవమానం, వీటి గురించి నువ్వు రహస్యంగానే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది సీక్రెట్ కాన్ఫరెన్స్, సీక్రెట్గా ఉండాలి అంటే అక్కడ ఏంటి, ఆ కాన్ఫరెన్స్ నువ్వు సీక్రెట్గానే ఉంచాలి. నువ్వు పోయించిన అందరికీ తెలుసు ఏం జరిగిందంటే అక్కడ సీక్రెట్ అని చెప్పారు కాబట్టి చెప్పకూడదండి, అందువల్ల నేను చెప్పను. పక్కన ఫ్రెండే నిన్ను నిష్ఠూరం ఆడతాడు, అయినా సరే చెప్పకూడదు. ఎందుకంటే మాట ఇచ్చొచ్చాక ఆ మాట మీద నిలబడాలి మనం. నీ సంపద గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అనవసరం అది. ఎందుకంటే నీ సంపద గురించి చెప్తే ఈర్ష్య పడవచ్చు, దొంగలు పడవచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వాడు పడవచ్చు, ఇంకా ఎవరైనా ఏదైనా చేయొచ్చు, ప్రాణహాని చేయొచ్చు. సో ఇవన్నీ చెప్పారు మనకు. సో ఎప్పుడైతే నువ్వు రహస్యం కాపాడలేదనుకో, అది నీ దోషం అవుతుంది, నీకే నష్టం వస్తుంది, కష్టాలు వస్తాయి అనవసరంగా. సో అదంతా చెప్పారు. తర్వాత శుభకార్యాలు చేయకపోవడం, ఏదో ఒక దానికి జస్ట్ ఒక అకేషన్ ఏదో చేస్తూ ఉండాలి అంటారు. ఎందుకంటే 10 మంది కలుస్తారు, 10 మంచి దీవెనలు వస్తుంటాయి. అందువల్ల ఎప్పుడు వీలైతే అప్పుడు ఏదైతే శుభకార్యం ఉన్నో చేస్తూ పోవాలి అంతే. 10 మందిని పిలుస్తావు, పరిచయాలు పెరుగుతాయి, వాళ్ళ దగ్గర మంచి విషయాలంటే తెలుసుకుంటావు, నీ దగ్గర ఉన్న మంచి విషయం వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తావు. సో ఇదంతా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందువల్ల శుభకార్యాలు చేయకుండా ఉండకూడదు అని చెప్పడం. తర్వాత ఇంద్రియ సుఖాలలో ఎక్కడా కూడా నువ్వు తగులుకోకుండా ఉండాలి. ఎప్పుడైతే ఇంద్రియ సుఖాల్లో తగులుకున్నాము అంటే అక్కడ మన కథ అయిపోయింది. సో ఇదంతా కూడా 14 దోషాలు చెప్పారు. సో ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది? సాధకుడు అన్న స్థితిలో మనకు స్టార్ట్ అవుతుంది, అవునా? సో సాధకుడు అన్నవాడు ఈ విషయాల్లో చాలా, ఈ 14 విషయాల్లో జాగ్రత్తగా ఉంటే తను ప్రోగ్రెస్ అవుతూ ఉంటాడు. సో సాధన అనేది ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయరాదు. ఎంత అనుకున్నావో అంత చేస్తుండాలి. నీకు ఎక్కడైతే సందేహం వస్తుందో అక్కడంతా కూడా గురువు ద్వారా, ఆచార్యుల ద్వారా వాటిని తీర్చుకుంటుండాలి. సాధ్యమైనంత వరకు గురువు దగ్గర ఎక్కువ స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేయాలి అవకాశం ఉంటే. ఎందుకంటే ప్రతిసారి నువ్వు కూర్చున్నప్పుడల్లా గురువు ఏదో చెప్తాడని కాదు, ఆ యొక్క పరిసరాలను ఉండడం వల్ల ఆయన యొక్క వైబ్రేషన్స్ మన మీద వర్క్ చేస్తూ ఉంటాయి. చేసి మన వైబ్రేషన్స్ మీద బాగా ప్రభావం చూపిస్తాయి. ఆయన ప్రతిచర్య మనకు ఒక విశేషాన్ని చూపిస్తూ ఉంటది. ప్రతి చూపు, ప్రతి మాట, ప్రతి చర్య కూడా మనకు జ్ఞానాన్ని నేర్పిస్తూ ఉంటది. అందుకే ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఆచార సాంగత్యం కూడా మన పిరమిడ్కు కోరు ఎట్లా ఉన్నాయో ఆ ఆచార్య సాంగత్యం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
అందుకే పత్రిగారితో ఆయన వచ్చినారు అంటే మేము సెలవైనా పెట్టేస్తాం. ఆయన ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఉండలే, 3 రోజులు సెలవు పెడతాం. అడిగేవాడు మధ్యలో, ఏంటయ్యా నీకేం ఉద్యోగం లేదా అని. ఉంది సార్ ఇప్పుడు పెట్టానంటే, పో పో ఫస్ట్ ఉద్యోగం చూసుకోపో అనేవారు ఆయన. చూసుకుంటాం లేండి సార్, మీరు పోయినాక చూసుకుంటాం అనేవాళ్ళు. సో తప్పనిసరి అయితే లీవ్ చిక్కితే మాత్రం పెట్టేసేవాళ్ళం, లేదంటే తప్పనిసరిగా వెళ్ళిపోయేవాళ్ళం. ఆయన పుస్తకం రాసేవాళ్ళు, తులసిదళం ఇదంతా ఆయనతో స్టార్ట్ అయ్యింది. అక్కడ గుంతకల్ నుంచి స్టార్ట్ అయ్యింది తులసిదళం. సో ఎప్పుడైతే ఈ సాధన స్థితిలోనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, సిన్సియర్గా సీరియస్గా సాధన చేస్తూ ఉంటే సిద్ధులు కూడా వస్తాయి, సిద్ధులు వస్తాయి. అది వచ్చిన విషయం కూడా నీకు అర్థం కాకపోవచ్చు. అది ఆచార్య సాంగత్యంలో ఉంటే సిద్ధులు వచ్చినా కూడా నీకు నష్టం లేదు. బట్ కొన్ని సిద్ధులు వచ్చాక నీవు ఇతరులు ఏదో చూస్తే కొన్ని చెప్పగలుగుతుంటావు. ఎప్పుడైతే ఆ చెప్పడం మొదలైందో నీకు తెలియకనే అవతల ఆయన బాగా చెప్తారు చూడు, ఈ గురువు బాగా చెప్తున్నాడు, ఆ గురువు చెప్తున్నాడు అని మనకు తెలియకనే వాళ్ళ వెంట పడ్డం మొదలవుతుంది. సో ఇక్కడ ఏమైపోతుంది అంటే ఆ సిద్ధున్న స్థితి నుంచి మనిషి బోధకుడుగా మారుతాడు. ఇంకా తనకు ఏదో అంతా తెలిసిపోయినట్టుగా భావన కలుగుతూ ఉంటుంది. ఒకవేళ తెలిసినా సరే అసలైన సిద్ధుడు ఏం చేస్తాడంటే వీటినంతా పక్కన పెడతాడు, ఈ శక్తులను. సో అసలైన సిద్ధి అంటే తను తను తెలుసుకోవడానికే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది, నిరంతరం అదే ప్రయత్నంలో ఉంటాడు. ఈ సిద్ధులను పక్కన పెడతాడు, వచ్చిన విషయాన్ని కూడా చెప్పడు. యాక్చువల్గా పత్రి గారు ఏ రోజు కూడా సిద్ధుల పైన ఇంపార్టెన్స్ ఇవ్వాల. చాలా మంది అడిగేవారు అప్పుడు స్టార్టింగ్లో, ఈ మధ్యకాలంలో మధ్యలో అడగలేదు కానీ స్టార్టింగ్లో చాలా మంది సీనియర్స్ ఆయన అడిగేవారు, సార్ ఏదో ఒక మహిమ చూపించండి సార్. సో ఆయన ఒకటే మాట అనేవారు, సరే నువ్వు అడిగావు కదా నీకు చూపిస్తాను, కానీ జీవితంలో నువ్వు మళ్ళీ నా ముఖం చూడకూడదు, దానికి సిద్ధమైతే చెప్పు నేను చూపిస్తాను అనేవారు. వద్దులేని సార్ అనేవాళ్ళు వాళ్ళు. అంటే ఏంటి, ఆయన ఎప్పుడు కట్ చేసేవాళ్ళు దాన్ని. ఇది మహామాయ, సిద్ధులు అనేది మహామాయ. ఎవరైనా సరే వాడు దుష్టశక్తిని సిద్ధిత్వం పొందినా మంచి శక్తిని సిద్ధిత్వం పొందినా కూడా నష్టమే, రెండు నష్టాలే. కోరికల వల్ల ఎప్పుడూ నష్టమే. సో ఆ విధంగా ఆయన ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు ఆయన. సపోజ్ ఆయన ఏదో సందర్భంలో ఏదో చెప్పినా అది వెంటనే జరిగిందనుకో, సార్ ఇట్లా మీరు చెప్పారా జరిగిందంటే, నేను చెప్పడం వల్ల కాదయ్యా, అది కోఇన్సిడెన్స్ అంతే, నువ్వు నీ సంకల్పం ఉంది కదా ఎక్కడికి పోతుంది అది అని తన క్రెడిట్ తీసుకోడు. అంటే ఏంటి, దాన్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయడు. ఆయన అనేక రకాలుగా అన్ని పొందినా సరే ఏనాడు కూడా తన మొత్తం ఈ ఆధ్యాత్మిక క్యారీర్లో ఎప్పుడు కూడా చెప్పలేదు అసలు. కానీ ఒక్కటి మాత్రము, ఏంటి సార్ మనం ఇంత గొప్ప జ్ఞానం మీరు చెప్తున్నారు, 10 మంది 20 మంది 30 మంది వస్తున్నారు, ఎప్పుడు సార్ మనం ఇది ఇట్లా స్ప్రెడ్ అయ్యేదంటే, మధ్య మధ్యలో వస్తారయ్యా, మనం విత్తనం వేసాము, మెల్లిమెల్లిగా నీళ్లు పోస్తున్నాము, మొక్క అవుతుంది, కొద్దిగా సంరక్షణ చేస్తాము, మళ్ళీ మానవుతుంది, ఆ తర్వాత నీకు నాకు పనేం లేదయ్యా, వస్తారయ్యా, లక్షలు వస్తారు అనేవాళ్ళు. అంటే he knows that. కానీ అట్లా చెప్పడు, భవిష్యవాణిలాగా ఎప్పుడు చెప్పలేదు ఆయన. సరే సాధారణ మానవులాగే చెప్పాడు అది. సో అదంతా నిజమైంది. ఎప్పుడు ఒక 16-18 సంవత్సరాలకు నిజమైంది అదంతా కూడా.
ఆయన మేము కలవాలంటే కూడా దూరం నుంచి చెయ్యి ఊపితే రమ్మనేవాడు. అంటే ఏంటి, అంత డిస్టెన్స్ వచ్చింది. ఆయన ఎక్కడో ఉంటే మేము ఎక్కడో ఉంటే ఆయనతో సార్ ఇట్లంటే రా రా అంటే దారి ఇచ్చేవాళ్ళు. లేదంటే ఎవరిస్తారు దారి? <laughs> ఆయన ఇట్లా రమ్మంటే అందరూ దారిస్తారు. అంటే he knows that. అప్పటికే తెలుసు ఆయనకు, స్టార్ట్ చేసినప్పుడే దాని ఎండ్ ఏంటో తెలుసు. కానీ ఏనాడు బయటపడలే. ఆ చెప్పే విధానంలో క్రమక్రమంగా వస్తుందన్న పాయింట్ చెప్తాడు, కానీ ఆ క్రమక్రమంగా రావడానికి ఆయన ఎంత కృషి ఉంది అనేది బాగా అర్థమవుతుంది. ఆయన ఎంతెంతగా తిరిగాడు, ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి, ఇంకో స్టేట్కి, ఇంకో స్టేట్కి, ఇంకో దేశానికి. అక్కడ నలుగురు నీలే వెళ్తాడు, నాలుగు మంది నీలే వెళ్తాడు. అంటే ఏంటి, ఆ ప్రచారం అనేది ఉందే, ధ్యాన ప్రచారం అనేది నిజంగా ఆయన ద్వారానే తెలుసుకోవాల్సి వస్తుంది. ఈ రోజు ఇంత వచ్చింది మేము సీనియర్స్ అని చెప్పుకుంటున్నాం కానీ, సో అదంతా కూడా ఆయన చలవే. నేను కూడా సార్తో పాటు దాదాపు ఒక 12 సంవత్సరాలు తిరిగాను. సార్ ఒక పక్క ధ్యానానికి వెళ్తే నేను ఇంకొక పక్క ధ్యాన ప్రచారానికి వెళ్ళేవాడిని. సో మధ్యలో ఏదో ఒక ఊర్లో కలిసేవాళ్ళం సార్తో. నేను ఒకసారి సెలవు పెడితే 10 రోజులు పెట్టేసి వెళ్ళిపోయేవాడిని. నా లీవులు ఎప్పుడూ ఉండేటివి కాదు. అంటే గొప్ప కోసం చెప్పడం కాదు, ఆ తపన నేను తెలుసుకున్నది సార్ ఏ విధంగా అయితే చెప్తున్నారో మాకు చెప్పాలనిపించింది. అట్లా ఆ చెప్పడంలోనే ఆనందం చిక్కుతోంది, ఇంకా వేరే దేంట్లో ఏది రావడం లేదు. కానీ ఉద్యోగం కంపల్సరీ కాబట్టి చెయ్యాలి, భుక్తి కోసం చేయాలి కదా ఏదో ఒకటి, అది చేస్తూ వచ్చామంతే. సో ఇక్కడ బోధకుడిగా మారిపోతాం. అక్కడ మనుషులు ఈ బోధక స్థితికి వచ్చాక తనకు తెలియకనే తనకు చుట్టూ శిష్య బృందం తయారవుతుంది. చాలా మంది మాస్టర్స్ ఆ విషయంలో ఏమరుపాటుతో ఆ మాయలో పడిపోతుంటారు. సో నేను నిన్ను చూస్తానులే, వచ్చేసి సార్ గురువు గారు కొంచెం ఈ ప్రాబ్లం ఉందంటే, సార్ నేను చూస్తానులే, నేను చూసుకుంటాను అని వాళ్ళకి తెలియకనే తమ ఆధిక్యాన్ని ప్రదర్శించిన ప్రయత్నం చేస్తారు. అది వాళ్ళకి తెలియకనే జరిగిపోతూ ఉంటుంది. అందుకే ఏమరపాటు వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇక్కడ సార్ మీ దయ వల్ల జరిగిందంటే సార్ ఏ రోజు ఒప్పుకునేవాడు కాదు, వీలైతే ఒక దెబ్బ వేసేవాడు ఆ మాట అంటే. కారణం ఏంటంటే ఇక్కడ మనిషి రక్షకుడిగా మారిపోతాడు, బోధకుడిలో ఉంటూనే రక్షకుడిగా మారిపోతాడు. ఆ పోర్షన్ తీసుకుంటాడు తను, ఆ కుర్చీలో కూర్చునేస్తాడు, అయిపోయింది, ఇక్కడ నాశనం అవుతుంది. అక్కడ ఎప్పుడైతే ఆ రక్షక స్థితిలోకి వెళ్ళిపోతాడో ఏమవుతుంది అంటే ఇంకా తను దాని ఆ సీట్లో నుంచి దిగడానికి చాలా ఇబ్బంది పడతాడు. శిష్య బృందం అంతా పెద్దగా అవుతుంది. అందుకే మన పిరమిడ్ మాస్టర్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. దాన్ని సార్ని ఆదర్శంగా తీసుకోవాలి. లేకపోతే ఆయన ఉన్న స్థితికి ఎంతెంతో విగ్రహాలు కట్టేయచ్చు అప్పటికే, కానీ అలా ఎంకరేజ్ చేయలేదు ఆయన. మధ్య మధ్యలో కోపాన్ని ప్రదర్శించడము కారణం ఏంటంటే దీనికోసమే. ఎందుకంటే లేదు అంటే మనుషులు ఇంకా పూర్తిగా మాయలో పడిపోతారు.
నీ జీవితం నీదేనయ్యా, నువ్వేం కర్మ చేసుకున్నావు నువ్వే అనుభవించాలి, నువ్వే బయటపడాలి. బుద్ధుడు చెప్పలేదా? కృష్ణుడు చెప్పలేదా? మరి నాకు వస్తున్నాయి ప్రాబ్లమ్స్, నాకెవడు చూస్తాడు? నీ ప్రాబ్లం నీది, నా ప్రాబ్లం నాది. సో ఏ రోజు కూడా రక్షక ఆ స్టేట్లోకి వెళ్ళలేదు సార్, ఎవరిని వెళ్ళనివ్వాల ఆయన ఉన్నంత వరకు. కానీ తెలియకనే కొందరు ఆ స్థితిలోకి వెళ్ళిపోతుంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో. అందుకే సార్ నిరంతరంగా ఏదో ఒక విషయాన్ని తెలుసుకుంటుంటాడు, కొత్తది చెప్తూ ఉంటాడు. ఎందుకంటే నిరంతరంగా గ్రాహకుడుగా ఉండాలి, నిరంతర బోధకుడుగా ఉన్నప్పుడు ఈ రక్షక స్థితి నుంచి బయటపడుతూ ఉంటాం. సో అటువంటి స్థితిలో ఉన్నవాడే బుద్ధుడు అవుతాడు, వాడే శాసకుడు అవుతాడు. సో ఆ శాసకుడే మన పత్రీజీ సార్. సో అది రావడానికి ముందు 8 స్థితులు దాటాలి. సో మనం సాధక స్థితిలో ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది చాలా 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 ఇంపార్టెంట్. చాలా మంది మాస్టర్స్కు వస్తూ ఉంటాయి, సిద్ధులు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఆ గ్రేట్ అనుకుంటే మాత్రం అక్కడ ఆగిపోతాడు. కొన్ని వందల జన్మలు కూడా ఆగిపోతాయి.